స్వామి శరణం స్వామి. ఈరోజు ముందుగా చెప్పినట్టుగానే అయ్యప్ప స్వామి యొక్క మాలాధారణ మంత్రం గురించి అర్థాన్ని తెలియజేయడానికే ప్రయత్నం చేద్దామని అనుకుంటున్నాను మీ అందరి యొక్క సహాయ సహకారాలతో. grandha nidhi సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నమస్సుమాంజలి. మంత్రం అనే పదం సంస్కృతంలో నుండి వచ్చినది. మంత్రాన్ని రెండుగా విడదీద్దాం ఒక్కసారి. మన్ ప్లస్ అంత్రా అవుతుంది. మన్ అంటే మనసు అనగా చింతన చేయునదుట అని అర్థం వస్తుంది. త్ర అనగా ఉపకరణాలు, ఉపయోగపడినవి, చింతన సాధనం, చింతన సాధించుటకు ఉపయోగపడినది అని స్థూల అర్థంగా చెప్పుకోవచ్చు. సకల మంత్రాలకు ఆధారమైనటువంటి ప్రణవ మంత్రంగా పిలువబడుతున్నటువంటి బీజాక్షరం ఓంకారం. ప్రతి మంత్రం ఓంతోనే ప్రారంభం అవుతున్నది. ఒక మంత్రానికి పదే పదే ఉచ్చరించడానికి జపం అని చెప్పవచ్చు. అటువంటి మంత్రాలను జపమంత్రం అని అంటారు. ప్రతి మంత్రానికి అత్యున్నతమైనటువంటి అర్థం ఉంటుంది. ప్రతి అక్షరం పలకవలసినటువంటి రీతిలో అనగా నిర్దిష్టమైనటువంటి స్వరంతో పలికిన ఆ పలుకులో నుండి ఉద్భవించు కాంతి కిరణాలు ప్రభావం తప్పకుండా చూపిస్తాయి. మన ఉచ్చారణ లోపాలు, అవగాహన లోపాలతో చెప్పే మంత్రాలు పనిచేయవు. అందుకే జపించవలసినటువంటి పద్ధతి గురుముఖత తీసుకోవాలి అని పెద్దలు శాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి మనం అయ్యప్ప దీక్ష కొనుటకు చెబుతున్నటువంటి మంత్రం యొక్క నిగాఢ అర్థం తెలుసుకుందాం. అయ్యప్ప మాలను మాలధారికి వేయునప్పుడు గురుస్వాములు ఆ మంత్రమును ఖచ్చితంగా చెప్పాలి, మాలధారితో చెప్పించాలి. వారికి వ్రత నియమాలతో పాటు ఈ మంత్ర అర్థమును కూడా వివరించాలి. వ్రత నియమము ఆచరించుటకు మంత్ర అర్థం వ్రతం యొక్క విశిష్టతను కూడా తెలుపుట, ఈ వ్రతము ఆచరించగలుగు శుభములను కూడా వివరించుట కొరకు వారికి చెప్పాలి. ముందుగా మంత్రాన్ని తెలుసుకుందాం. జ్ఞానముద్రాం శాస్త్రముద్రాం గురుముద్రాం నమామ్యహం, వనముద్రాం శుద్ధముద్రాం రుద్రముద్రాం నమామ్యహం, శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం నమామ్యహం. సబర్యాశ్రమ సత్యేన ముద్రాం పాతు సదాపి మే. గురుదక్షిణయా పూర్వం తస్యానుగ్రహకారిణే. శరణాగతముద్రాఖ్యాం తన్ముద్రాం ధారయామ్యహం. చిన్ముద్రాం ఖేచరీముద్రాం భద్రముద్రాం నమామ్యహం. శబర్యాచలముద్రాయై నమస్తుభ్యం నమో నమః. అష్టాదశం మహాసారం శాస్త్రుదర్శనకారణం విదితం శుద్ధముత్కృష్టం సన్నిధానం సమామ్యహం. ఉరుజం వాపురం చైవ భైరవద్వన్నసేవితం విష్ణుమాయాన్వితం శాస్త్ర పరివారం నమామ్యహం. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. గురుస్వామి ఈ మంత్రాన్ని తాను చెబుతూ మాలధారితో కూడా చెప్పించవలెను. ఒక రకంగా గురువుగారు మంత్రాన్ని గ్రహించుట అగును. అయ్యప్ప మాలధారుడు ముందుగా గురువుగారి ద్వారా మంత్రం యొక్క స్థూల అర్థం తెలుసుకోవాలి. ఈ మంత్రాన్ని ఎందుకు చెబుతున్నాము అని తెలుసుకోవాలి. అప్పుడే వ్రత దీక్ష యొక్క మహత్యం తెలుస్తుంది. ఏదో గురువుగారు చెప్పారు, నేను తిరిగి పలికాను, ఆయన మాల వేశారు, నేను వేయించుకున్నాను అని ఎన్నడూ కూడా అనుకోకూడదు. మనం నేడు చేస్తున్నటువంటి అదే పెద్ద చాలా తప్పు. మంత్రంలో ప్రతి చరణంలో ముద్ర ముద్ర అని పలుకుతున్నాం. ముద్ర అనగా భక్తుల యొక్క భవ బోధలను పోగొట్టుకొడుకు ఒక నియమము. శ్రీ శాస్తావారు పట్టుబంధనంతో యోగముద్రలో ఉంటారు. అనగా ఒక నియమము పద్ధతిలో అమరి ఉండుట, అది యోగానికి అత్యవ అవసరమైనటువంటి అమరిక. అట్లే ఈ మంత్రంలో నమామ్యహం అని ప్రతి ముద్ర చివరన పలుకుతున్నారు. అనగా నా యొక్క మనస్ఫూర్తిగా వినయముగా భక్తి శ్రద్ధలతో నేను ఆచరించుతును అని ప్రతిజ్ఞ చేయటం అని తెలుసుకోవాలి. అయ్యప్ప స్వామి మాలా మంత్రం ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనేది కూడా ఒక మంత్రమే. ఎవరి నోట నుండి ఈ వాక్కు వెలువడునో వారు శ్రీమంతులు, దయాళురు, విద్యావంతులు, వినయవంతులుగా మారిపోతారు. ఈ కలియుగంలో నీటిలో చేపల నిలకడలేని సదాసంచులై చితులై అలమటించు వారికి చిత్తశుద్ధి కలిగించుటకు అలనాటి పురుషోత్తములు ఋషోత్తములు మహత్యము నిండినటువంటి ఈ మహామంత్రమును మనకు ఉపదేశించి ఉన్నారు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనే మంత్రం నాభికమలము నుండి బయలుదేరి ప్రాణవాయువును హృదయ మార్గము ద్వారా పయనింపజేసి నాలుకపై శబ్దముగా తాడింపగా చెయ్యవలెను. మనఃపూర్వకంగా పలకవలెను. పలుకునప్పుడు చిత్తశుద్ధి ఉండాలి. కలౌ కల్మష చిత్తానాం పాపద్రవ్యోపజీవనం విధి క్రియావిహీనానాం గతిర్గోవింద కీర్తనం. ఈ కలికాలంలో కల్మష చిత్తులైన వారు, పాపకృత సంపాదనతో జీవించువారు, విదితమైనటువంటి వృత్తులను మాని ప్రవర్తించువారు సద్గతి పొందుటకు భగవన్నామ సంకీర్తన ఒకటి ఏ చక్కటైనటువంటి మార్గం అని ఈ పై శ్లోకం యొక్క అర్థం. జ్ఞానముద్ర శాస్త్రజ్ఞానము వలన అనగా బ్రహ్మమును తెలుసుకొనును జ్ఞానము గురువు ద్వారా ఆయనను ఆశ్రయించి పొందు శాస్త్రజ్ఞానం ఈ మాల ద్వారా నాకు కలగాలి అని అర్థం. శాస్త్రముద్రాం గురుముద్రాం పరమపూజ్యులైనటువంటి నా ఈ గురుస్వామి మాల వేసి మహాశాస్త్ర వ్రత దోషాన్ని దీక్షను నొసగించి నన్ను సన్మార్గమున పయనింప శాస్త్ర యొక్క కరుణా కటాక్షమును నాపై ప్రసవింపజేయ నాచే నాకు గురువు ప్రసాదముగా ఇచ్చినటువంటి ఈ వ్రతం నా గురు ఆజ్ఞగా స్వీకరించి శాస్త్రావ్రతమును నిర్వర్తించదను. వనముద్ర సంసారం అనుబడు ఈ వనం నుండి బయల్పడి భగవత్ సాక్షాత్కారం అనగా బ్రహ్మజ్ఞానం పొందుటకు జనన మరణ జర భయాయుతముతో దుఃఖదాయకమైనటువంటి సంసారవనము దాటి మోక్షం ఈ మాల ద్వారా నాకు కలగాలి. శుద్ధముద్ర నేను ఈ మాలధారణచే నిరంతర సాధనచే బ్రహ్మ జ్ఞాననై శుద్ధ సత్యస్వరూపచ్యుతుడైన ఆచరించి తరించదను. రుద్రముద్ర సా స్వాత్వానందచితుడై జ్ఞానినై జనన మరణ దుఃఖరహితుడై ముక్తి పదము నేను పొందాలి. శాంతముద్రాం సత్యముద్రాం వ్రతముద్రాం మాలాధారణ చేసి నేను నియమితమైనటువంటి జీవన వ్రతము ఆచరించి శాంతచితుడినై ఆ పరమేశ్వరుని అనగా శ్రీ ధర్మశాస్త్రావారిని ధ్యానించి సత్యము నిత్యము అయిన ఆ భగవంతుని పంచేంద్రియాలను నిగ్రహింపజేసి కళ్యము లేని అశ్వము వలె పరిగెడుతూ నా మనస్సు స్థిరముగా ఉండవలెను. స్థిరచితుడైనటువంటి అరిషడ్వర్గములను సాధించి శుద్ధ సత్యము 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 అయినటువంటి బ్రహ్మమును గాలింపవలెను. శబర్యాశ్రమ సత్యేన ముద్రాం పాతు సదాపి మే. సత్యము నిత్యము శాశ్వతము అయినటువంటి ఈ శబరీషుని వ్రత నియమమును స్వీకరించి సదా నా కర్మేశేంద్రియాలు అనగా వాక్కు, పాణి, పాదం, వాయువు, ఉపస్థ, నా జ్ఞానేంద్రియాలు అయినటువంటి చర్మం, కన్ను, నాలుక, చెవి, ముక్కు అదుపులో ఉంచుకుని వ్రత దీక్షమును కొనసాగించుదును. గురుదక్షిణయా పూర్వం తస్యానుగ్రహకారిణి. తల్లిదండ్రుల తర్వాత మూడవ స్థానాన్ని అలంకరించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి గురువు. వీరి ముగ్గురికి దక్షిణముగా ఏమి ఇచ్చినా కూడా పది జన్మలకైనా సరే రుణం తీర్చలేము. వారు మన వద్ద నుండి ఏమీ కోరరు, కేవలం మన సత్ప్రవర్తన తప్ప. అదే వారికి మన మొసంగు అపూర్వ దక్షిణ. నేను నియమ నిష్టలతో పరిపూర్ణ భక్తి శ్రద్ధలతో మీ అనుగ్రహాన్ని సంప్రాప్తం చేసుకున్నటకు గురుమూ గురుమూలముగా లభించినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకునేదను. శరణాగత ముద్రాఖ్యాం త్వన్ముద్ర ధారయామ్యహం. ఈ మాయా జగత్తులో ఏమీ తెలియని అజ్ఞానుడిని నీ పాదాలే నాకు శరణం. అందుకే ఈ వ్రత దీక్ష సంకేత ముద్రను దాల్చి ఈ ముద్ర తమరు నిర్దా నిర్దేశించినటువంటి ముద్రగా నుంచి ఈ మహోన్నతమైనటువంటి ముద్రధారి అయి మీ పలుకులు పలుకుచు మీ పాదాలు శరణుజొచ్చుచున్నాను. చిన్ముద్ర స్థిరచితుడై నిరంతర సాధన చెయ్యువాడినై శాస్తా భక్తుడనై త్రిగుణరహితమై అంటే సత్వ రజో తమో గుణాలను కూడా విశ్వవ్యాప్తుడై ఉన్నటువంటి ఆ శాస్తాయందు లీనమై అద్వైత మయుడునై ముక్తిని పొందుగాక.
ఖేచరీ ముద్ర. ఈ మాలాధారణ ముద్రతో సాధనను గావించి కాకివలే ప్రాపంప చెంపగా విషయవాంఛలను దానిచే చిక్కుబడినటువంటి మనస్సు నా పంచేంద్రియములతో అదుపులో నుంచుకొని ఆత్మస్వరూప బ్రహ్మాండమైనటువంటి ధర్మశాస్త్రాన్ని దర్శించి పరవశించదను. భద్రముద్ర. జీవన కాలమందు యమయాతన దుర్భర జీవితం, జనన మరణముల బాధలు పొందక శాశ్వత భద్రత కలిగినటువంటి జీవితమును పొందవలెనన్న స్థిరచిత్రుడని గురువు యొక్క అనుగ్రహాన్ని పొంది ఆయన చూపించే సన్మార్గములను పయనించి భద్రచితుడై చిత్తమును ఆత్మాసంధానం గావించి ఆనందమయుడగుటకు నాకు ఈ దీక్షమాల ఆధారం. శబర్యాచల ముద్రాయై ఈ పుణ్యపంభ శబరిమల దర్శన కారకమై ఈ పవిత్ర ముద్ర ధారణ మాలధారణి అయి ఆరాధించి మీ దివ్య పాద దర్శనము గావించుకునేదను. మీకు నా వినయ భక్తి ప్రవృత్తుల ప్రణామాలు. దీనా రక్షకగా మీకు నమో నమః. అష్టాదశం మహాసారం శాస్త్రదర్శన కారణం విదితం శుద్ధముత్కృష్టం సన్నిధానం నమామ్యహం. పద్దెనిమిది దశల అనగా అష్టాదశ శక్తిపీఠాలపై అమరి ఉన్నటువంటి జగద్విఖ్యాత వేద వేదాంగసార గ్రహితుడైనటువంటి స్వామి దర్శించే అతి మహోత్కృష్టమైనటువంటి ఈ సన్నిధానం ప్రభావముచే పునీతుడనగుటకు నేను మీ శరణాగతి కోరుతూ నమస్కరిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. ఊరుజం వాపురం చైవ భైరవద్వన్న సేవితం విష్ణుమయాన్వితం శాస్త్ర పరివారం నమామ్యహం. స్వామి తన రెండు మోకాళ్లను దగ్గరగా చేర్చుకుని తన ఊరువులపై అనగా తొడలపై నుంచి బంధించుకుని ఉన్నటువంటి యోగముద్రలో కూర్చుని ఉంటారు. ఆయన చుట్టూ ఉన్నటువంటి భైరవ భూతగణములైనటువంటి కట్టు శబ్దుడు, వాభరుడు అనగా వావరు కాదండి వాభరుడు, కడూరవుడు, కూపకర్ణుడు, ఘంటారవుడు, కూపనేత్రుడు, సింహనేత్రుడు, మహాబలుడు, వీరభద్రుడు మరియు ఇతర భూత భైరవ శైవ గణములు స్వామిని సేవించుతూ ఉంటారు. అందు స్వామికి ప్రీతిపాత్రుడైనటువంటి మహాబలుడు, కడూరవుడు, ఇదంతయు కూడా ఈ జగన్నాథ సూత్రధారి అయినటువంటి విష్ణుమాయ. ఆ మాయనే నిర్దేశించి ఈ పరివార సేవకుడైనటువంటి శాస్తా వారికి నా ఎక్కువ నమామ్యహము. మాలధారి పై విధముగా వ్రతం దీక్ష తీసుకున్నటకు చేయు పద్దెనిమిది ప్రతిజ్ఞలకు కూడా అతడు అతని యొక్క జీవితాంతము కూడా కట్టుబడి ఉండవలెను. నియమ నిష్ఠల నుండి మాల విసర్జన చేసిన తర్వాత కొంత సడిలింపు ఉండును, కానీ పూర్తి విమోచనం ఉండదు.
ఇది గుర్తెరిగి అనగా గుర్తుపెట్టుకొని తన మనఃపూర్వకముగా ఒక మాల ధరించవలెను. మాల విసర్జన అయిపోయినది, ఇక నాకు ఏ అడ్డంకులు, ఏ నియమనిష్టలు, ప్రత్యేక విధులు లేవని తలంచుట మహాఘోరమైనటువంటి పాపం. అలా ఉండలేని వారు మాల ధరించకపోవడమే అత్యుత్తమము. ముఖ్య గమనిక, మనం మాల విసర్జన చేయనప్పుడు మనం దీక్షావ్రత నియమముల నుండి దేహము మాత్రమే విడుదల చేసుకుంటున్నాము. మనలో నెలకొని ఉన్నటువంటి మన ఇతర వాసములను విడుదల చేయటలేదు. అనగా మన భౌతిక శరీరం మాత్రం వ్రతదీక్ష నుంచి బయల్పడినది, అంటే బయటపడినది. మన అంతఃకరణములు, మన సూక్ష్మ శరీరము ఒకసారి మాల వేసుకుని మన ఊపిరి ఉన్నంత వరకు వ్రతదీక్షలోనే ఉండును. అది గుర్తు పెట్టుకొని మాల విసర్జన చేసుకొని మనం వ్రతదీక్షలోని ఆత్మ అంతరాత్మను కూడా కొనసాగించవలసి వస్తుంది. వ్రత దీక్షములను కూడా విడిపోరాదు. ఇది మాలా మంత్రం యొక్క అర్థం. ఇది నాకు తెలిసినటువంటి పరిజ్ఞానం మేరకు తెలియజేశాను. ధన్యవాదములు. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. స్వస్తి.